Hi అండి, welcome to Ravanamma house. ఇదిగో ద్రాక్ష చెట్టు చూడండి, ఈ మధ్యకాలంలో బాగా పెరుగుదల వచ్చి ఇదిగో పూలండి, ఈ పూలు పూలు పూస్తున్నాయి తీగలకి. ఒక్కసారిగా చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో, బాగా పెరుగుదల వచ్చిందండి. అన్నీ తీగలు వచ్చి చిన్న చిన్న గుత్తులు గుత్తులుగా పూలు పూసున్నాయండి చెట్టుకి. పందిరి ఎత్తుగా పందిరి వేసి ఉన్నాము, ఆ పందిరి పైకి వెళ్ళిపోతుంది అది. ఇదిగో ఇక్కడ చిక్కుడు, గోరు చిక్కుడు విత్తనాలు వేసామండి. ఆ విత్తనాలన్నీ అయ్యో ఈ ఖాళీలు అక్కడక్కడ ఖాళీ ఉంటే మొత్తం వేసేసాము, మొలిసినాయి అవి. గోంగూర చెట్లు పక్కన అదంతా ఖాళీగా ఉండేసరికి వేసాము, అవన్నీ మొలిసినాయండి చిన్న చిన్న చెట్లు. అదిగో ఇక వంకాయ చెట్లు చెప్పేదేముందండి, ఇప్పుడు అంత ఒక్క కాయ కూడా అయితే లేదు, మొత్తం కోసేసాం కదా అప్పుడు. మొత్తం పూత చూడండి ఎలా ఉందో, చెట్టు నిండా కొమ్మ కొమ్మకి కొత్తగా మళ్ళీ చిగురు పెట్టి పూతలు చూడండి ఎలా ఉన్నాయో, బాగా ఫ్రెష్గా బాగున్నాయి. ప్రతి ఒక్క కొమ్మ పెరిగి పూలు బాగా పూసింది. ఈ వంకాయ చెట్లల్లో దాంకొని రెండు దోసకాయలు ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయండి, ఇక్కడ రెండు దోసకాయలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఇంకొక కాయ ఉంది. ఫస్ట్ కనిపించలేదు మాకు, ఆ చెట్లల్లో అల్లుకొని పోయి ఆ తీగ లోపల కాసింది. మూడు కాయలు ఉన్నాయి దోసకాయలు. ఇదిగో ఈ పక్క ఉన్నాయి రెండు చెట్లు వంకాయ చెట్లు చూడండి, ఇవి కూడా అలాగే పూత బాగా పూసిందండి, బాగా ఫ్రెష్గా చెట్లు బాగున్నాయి చూడండి. కొబ్బరి చెట్టు కూడా బాగా పెరుగుదల వచ్చింది, బాగా వస్తుందండి చెట్టు. ఫస్ట్లో వేసిన చెట్టు అది కొబ్బరి చెట్టు. నూరు వరహాల చెట్టు చూడండి, అప్పుడు నెల రోజులు అవుతుందండి ఈ పూలు పూసి, నెల రోజుల నుంచి అలాగే ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో.
చెట్లన్నీ బాగున్నాయండి. రేగి చెట్టు కొమ్మలు పెట్టుకొని పెద్ద పెద్ద కొమ్మలు వచ్చినాయి. ఇదిగో గులాబీ చెట్టు చూడండి, గులాబీ పూలు ఉన్నాయి. మళ్ళీ ఎంత చిగురు, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయండి, గులాబీ మొగ్గలు. ఇదిగో జామ చెట్టు, జామ చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. అదిగో చిన్న చిన్న కాయలు. ఫస్ట్లో రెండు కాయలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కాయలు రెండు కాయలు ఉండి కోసాం కదా పండిన తర్వాత. ఇప్పుడు ఆ కాయలు కోసిన తర్వాత ఇప్పుడు ఈ మళ్ళీ కొత్తగా చిగురు వచ్చి చూడండి కాయలు, చాలా కాయలు ఉన్నాయండి చెట్టుకి. మళ్ళీ పూలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న పూతలు ఉన్నాయి. అగో ఇదిగో గోంగూర విత్తనాలు ఇక్కడ వేస్తే మొలిసినాయండి కొన్ని. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.